యెషయా గ్రంథం 57వ అధ్యాయం 17వ వాక్యం. వారి లోభం వలన కలిగిన దోషాన్ని బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్నారు. అంటే వారి లోభం వలన నాకు ఆగ్రహం వచ్చింది, నా కోపం వచ్చింది, వారిని కొట్టి తిని అంటాడు దేవుడు. ఏంటి లోభం అంటే? లోభం అంటే దాని అర్థం ధనాపేక్ష. ఎలా చెప్తారు పాస్టర్ గారు అంటే, మొదటి తెస్సలోని పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యం. ధనాపేక్ష అన్నకాడ సంఖ్య 1 అని ఉంటుంది, పుట్టినోట్లో ఉంది ఏమనుంది? లోభత్వం. అంటే ధనాపేక్ష ఎవరికైతే ఉంటుందో దేవుడు ఆగ్రహపడతాడు. దేవుడు ఆగ్రహపడితే దేవుడు వాళ్ళు కొడతాడు. అంటే ధనాపేక్ష ఎవరికైతే ఉంటుందో వాడిని దోషం వెంటాడుతూ ఉంటుంది. దోషం తగలకుండా ఉండాలంటే ధనాపేక్ష దేవుని బిడ్డలకు ఉండకూడదు. ఇప్పుడు ఏలియా ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు. ఎలీషాకి ధనాపేక్ష లేదు. తన దగ్గర పనివాడైన గెహాజీకి ఏముంది? ధనాపేక్ష. చూడండి, ఎప్పుడైతే ఆ ధనాపేక్ష అతల్లో ఉందో నయమాను వెనకాల రథం వెంట పరిగెత్తాడు, తెచ్చేసుకున్నాడు. నేనంటాను అతను కష్టపడి తెచ్చుకుంది కాదు, అతను కష్టపడింది కాదు. ఒక్క మాటలంటే తనకున్న ధనాపేక్ష మోసం చేసి సంపాదించింది. నయమాన్ దగ్గరికి వెళ్ళి మోసపు మాట, అయ్యా ఇప్పుడే పక్కూరు నుంచి కొంతమంది వచ్చారు, పాస్టర్ గారి దగ్గర డబ్బు లేవు, వస్త్రాలు లేవు, వాళ్ళకి ఆహారం పెట్టాలి, వాళ్ళకి అది పెట్టాలి, ఇది పెట్టాలి, కొంచెం ఇమ్మన్నారంటే ఆయన అంటాడు, బాబు నువ్వు కష్టపడతావు ఎందుకులే, నేనే వెనకాల తీసుకొచ్చి ఇస్తాను అంటే, లేదు లేదు అని మొత్తం మీద పనివాళ్ళ చేత తెప్పించారండి. ఆ మూట ఆ మెట్ల కింద పెట్టి ఎలీషా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఎలీషా అంటారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటాడు. చూడండి, ధనాపేక్ష వల్ల ఆయన్ని మోసం చేశాడు, ధనాపేక్ష వల్ల తన దైవజనుడిని మోసం చేశాడు. ఆ ధనాపేక్ష దేవుడు ఆగ్రహపడి కొట్టాడు. కొడితే ఏమైపోయిందంటే జీవితకాలం అంత తాను తన కుటుంబం కుష్ఠరోగం వచ్చింది. అంటే దాని అర్థము, కుష్టు ఉన్నవాడికి మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు. అందుకనే ధనవంతుడు పరలోక రాజ్యం వెళ్ళడం చాలా కష్టం అన్నారు. చూడండి, ధనాపేక్ష కలిగిన వాడు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి సంపాదించే వాళ్ళు మనశ్శాంతి ఉండదు. దేహాన్ని చూసి ఏ రీతిగా గెహాజీ ఏడుస్తూ కూర్చో ఉంటారో ధనాపేక్ష కలిగిన వాళ్ళు అట్లా ఉంటారు. అందుకని దేవుడంటే ధనాపేక్ష కలిగిన వాళ్ళు కొడతాడంట.
ఈ రోజున చూడండి, అన్నదమ్ముల మధ్య గొడవ ఎందుకు వస్తున్నాయి? తండ్రి కొడుకుల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? బావాబామర్దుల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? అక్కా చెల్లెల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? అత్తకోళ్ళ మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? స్నేహితుల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? ధనము కాడ ఆస్తి కాడే గొడవలు వస్తూ ఉన్నాయి. ఒక రోజున యేసుక్రీస్తు ఒక ఊరికి వెళ్ళి ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తూ ఉంటే ఒక సహోదరుడు వచ్చి, బోధకుడా, మా నాన్నగారు కొంచెం పొలం ఉంది, కొంచెం ఆస్తి ఉంది, మా నాన్నగారు చనిపోయారు, ఇప్పుడు మా నాన్న బ్రతుకున్నప్పుడు దాన్ని పంచలేదు, ఇప్పుడు ఎవరు పంచడానికి ముందుకు రావట్లేదు, కాబట్టి నువ్వు మా ఇంటికి వచ్చి నాకు నా తమ్ముడికి డబ్బును పంచు, ఆస్తును పంచని యేసుక్రీస్తుకు చెప్తారు. గమనించండి, ఎవరికి చెప్పారు? యేసయ్యని రమ్మంటారు ఇంటికి. అయ్యా నువ్వు మా ఇంటికి వచ్చి మా పొలం, మా స్థలం, మా డబ్బు నువ్వు దగ్గరుండి పంచు అంటారు. అప్పుడు ప్రభు అంటారు, పంచడానికి నేనెవరిని? దేవుడు నన్ను పంచడానికి పంపించలా. డబ్బుల విషయంలో, ఆస్తుల విషయంలో శరిసాగం చేయడానికి దేవుడు నన్ను పంపించలా, ఆ పని మీద రాలేదు అని వాళ్ళకి ఫుల్గా వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడు. చూద్దాం ఆ వాక్యాన్ని. లూకా సువార్త 12వ అధ్యాయం 12వ వాక్యాన్ని నుంచి చదువుకుందాం 15 వరకు. మీరేమి చెప్పవలసినది బోధకుడా, మా తండ్రి గారి యొక్క ఆస్తిని మాకు పంచిపెట్టమని
నా సహోదరునితో చెప్పుమని ఆయనను అడుగగా,
నా సహోదరునితో చెప్పమని అని అడగ్గా, ఆయన, ఓయి,
ఆయన, ఓయి, మీ మీద
మీ మీద
తీర్పుని గానైనను
తీర్పరగానైనను
పంచిపెట్టువానిని గానైనను
పంచిపెట్టేవాడుగానైనను
నన్ను ఎవడు నియమించెనని
నన్ను ఎవడు నియమించలా అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు
మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక, అంటే లోభం అంటే ఏంటి?
ఎడమియ్యక
ధనం. అంటే మీ అన్నాదమ్ములు కానీ, అక్కా చెల్లి కానీ, తండ్రి కొడుకులు కానీ ఏ ధనానికి ఎడమియ్యక. డబ్బు వల్ల అన్నదమ్ములు విడిపోకూడదు, డబ్బు వల్ల అక్కా చెల్లు విడిపోకూడదు, డబ్బులు కాడ, ఆస్తులు కాడ, అంతస్తులు కాడ మీరు దూరం అయిపోకూడదు. అలా దూరం అయిపోతే మీరు కొట్టబడతారు. జాగ్రత్త పడండి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? చెప్పండి. ఈ రోజున చిన్న స్థలం కాడ పంచుకోవడానికి గొడవలు పడుతున్నారు, చిన్న ఇల్లు కాడ గొడవ పడుతున్నారు, డబ్బు కాడ గొడవ పడుతున్నారు, ఉద్యోగం కొరకు గొడవ పడుతున్నారు. దేవుడు చెప్తున్నారు, ధనం విషయంలో మీరు విడిపోవద్దు, ఆస్తి విషయంలో మీరు విడిపోవద్దు. లోభత్వం వల్ల ఎవడో ఒకరి నుంచి ఒకటి ఎడమగా ఉండకండి. అలా ఉంటే ఏమవుతుందంటే దోషం వచ్చి మేల కొట్టేస్తుంది.
చూడండి, అబ్రాము ఉన్నాడు, ఏమండి ఇంకెవరున్నారు చెప్పండి? లోతు ఉన్నారు. లోతు పశువుల కాపర్లకి అబ్రాం పశువుల కాపర్లకి గొడవ వచ్చింది. అప్పుడు అబ్రాం ఏమన్నారంటే, మన బంధువులు మన గొడవలు వద్దు కాబట్టి కొంచెం ఎక్కడికన్నా ఎల్లు అంటే, సరే లోతు ఏం చేయాలి? ఆ పక్కెళ్ళొచ్చు కదా, ఎక్కడికి? నేను అంటాను అదే ప్రాంతం, బాబాయ్ పెద్దనాన్న ఇక్కడ ఉన్నాడు, సరే పెద్దనాన్న ఎక్కడున్నాడు? మంటూ రోడ్లో ఉన్నాడు అనుకోండి. హల్లెలూయా. ఆ పక్కనే మిలత్ నగర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చుగా. పక్కనే కృపానగర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చుగా. పోనీ లేకపోతే 2-3 ఇల్లు వదిలిపెట్టి అక్కడికి వెళ్ళొచ్చుగా. ఈయన మొత్తంగా డబ్బు పట్టుకుని, పశువులు పట్టుకుని, పనివారు పట్టుకుని ఎక్కడ పోయాడు? సొదొమ గొమొర్రాకి వెళ్ళిపోయాడు. సొదొమ గొమొర్రాకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దేవుడు కొట్టేశాడు అంతే. దేవుడు కొట్టగానే ఏమైందంటే మనుషులు కానీ పశువులు కానీ మొత్తం సొదొమ గొమొర్రాలో కలిసిపోయింది. కారణం ఏంటంటే దేవుడు కొట్టలేదు, దోషం వచ్చి కొట్టేసింది. అందుకని గుర్తుపెట్టుకోండి, అన్నదమ్ములైనా అక్క చెల్లెని ఎవరైనా సరే ఎక్కడ ఆస్తుల కాడ కానీ డబ్బు కాడ కానీ ఎక్కడ గొడవలు రాకూడదు, తిండి కాడ గొడవలు రాకూడదు, బట్టల కాడ గొడవ రాకూడదు, డబ్బు కాడ గొడవ రాకూడదు. అలా గొడవ రాకుండా మనమే జాగ్రత్త పడాలి. ధనాపేక్ష సమస్త కీళ్లకు మూలం. ధనాన్ని బట్టే కదా ఒకరినొకరు చంపుకుంటున్నారు, ధనాన్ని బట్టే కదా ఒకరి నుంచి ఒకరు వేరైపోతున్నారు. యేసయ్య చెప్తున్నాడు, ధనాన్ని గురించి మీరు మనసులో పెట్టుకోవచ్చు. ధనం ఎప్పుడు కూడా మన కాలు కిందే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. వ్యక్తికే విలువ ఇవ్వాలి, కుటుంబానికి విలువ ఇవ్వాలి, రక్త సంబంధానికి విలువ ఇవ్వాలి, ఆస్తులకి విలువ ఇవ్వకూడదు. ఆమేన్. నేను ఆదోనిలో ఉన్నప్పుడు అన్న ఇల్లు కట్టుకుంటున్నాడు, నన్ను పిలిచాడు, ప్రార్థన చేయడానికి వెళ్ళాను. తమ్ముడు వచ్చి అంటాడు, అన్నా కొంచెం లోపల కట్టుకో అంటాడు. సరే నేను ప్రార్థన చేయడానికి వెళ్ళాను. అన్నయ్య అంటాడు, కాదురా నా స్థలంలో నేను కట్టుకుంటున్నాను కదా చూసుకొని పేపర్లు చూపించాడు. లేదు లేదు లోపల కట్టుకో అంటాడు. నేను చూస్తూనే ఉన్నాను, వాళ్ళిద్దరూ ఒకరినొకరిని కలబడ్డారంతే. నేను అలాగ నిలబడి స్తోత్ర స్తోత్రం అని చెప్పి కాముగా వచ్చేసాను. తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి ఇద్దరిని తీసుకెళ్ళి జైలు వేసి కుమ్మేశారు అంతే. ఇంకా ఆయన ఒక లైన్ పెట్టుకున్నాడు, వీళ్ళు లైన్ పెట్టుకున్నారు, మధ్యలో వాళ్ళు తిన్నారు. చూడండి, పిల్లి పిల్లి దెబ్బలాడుకుంటే మధ్యలో ఎవరు ఎత్తుకెళ్ళారు? దోషం అట్లా కొట్టేస్తుంది కొంతమంది. అందుకే జాగ్రత్త, ఎక్కడ కూడా దోషం ఎలా వస్తుంది? డబ్బు వల్ల వస్తుంది. జాగ్రత్త పడాలి. ఆమేన్.